Hi friends, welcome to my channel sowmya's diary. ఈ రోజు వీడియోలో మనము ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ వేపుడుని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా లొట్టెలు వేసుకుంటూ తింటారనమాట ఈ ఫ్రైని. సో దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ఏంటో అనేది చూసేద్దాం పదండి.
ఇక్కడ వచ్చేసి నేను 2 మీడియం సైజ్ అరటికాయలు అయితే తీసుకున్నాను, పచ్చి అరటికాయలు. సో చాలా మందికి అరటికాయ వేపుడు అంటే ఇష్టంగా తినరు అనమాట. ఒకప్పుడు నేను కూడా అరటికాయ వేపుడు అంటే అస్సలు తినేదాన్ని, అసలు కూర అంటే అస్సలు తినేదాన్ని కాదు. సో మీరైతే వన్స్ ఈ రెసిపీని ట్రై చేసిన తర్వాత మీకు కూడా ఈ బంగాళదుంపల వేపుడు ఎట్లయితే తింటారో ఈ అరటికాయ వేపుడుని కూడా అంత ఇష్టంగా తింటారనమాట. అంత టేస్టీగా ఉండిద్ది ఈ అరటికాయ వేపుడు అనేది. సో ఇక్కడైతే నేను అరటికాయలని ఇలా తొక్కైతే పైన తొక్కైతే తీసేసుకుంటున్నాను. మరీ మందంగా తీయొద్దు తొక్క, పై పైన తొక్క అనేది తీసేసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను గిన్నెలో వాటర్లో ఒక స్పూన్ సాల్ట్ అనేది వేసుకున్నాను. ఇలా వేసుకుంటే ఏంటంటే మనకి అరటికాయలు అనేవి, అరటికాయ ముక్కలు మనకి నల్లపడకుండా ఉంటాయి అన్నమాట. చాలామంది అరటికాయ వేపుడు అంటే సన్నగా కట్ చేసేసుకుని చేసుకుంటారు. కానీ ఈ అరటికాయ వేపుడికి ఇలా సన్నగా అయితే అస్సలు వేయొద్దు. అలా వేస్తే ముద్దలాగా అయిపోద్ది అనమాట. సో ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా అరటికాయని 2 సగాలుగా తీసుకుని ఇట్లా మధ్యలోకి 4 ముక్కలుగా కట్ చేసుకుని ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఒక ఇంచు లాగా ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా కట్ చేసుకోండి. నేను ఒక ముక్క చూపిస్తాను మీకు ఎంత సైజు ఉండాలో అనేది. సో చూస్తున్నారు కదా, ఇలా మీడియం సైజులోకి అయితే కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి వేపుడు అనేది మంచిగా ఉండిద్ది, చూడ్డానికి బాగుండిద్ది, టేస్ట్ కూడా బాగుండిద్ది. సో మనకి మెయిన్ అది మెత్తపడుకోకుండా పొడి పొడిలాడుతూ వచ్చింది అనమాట. ఇలానే నేను ఇలా 2 అరటికాయలని అయితే కట్ చేసేసుకున్నాను. చాలా టేస్టీగా ఉండిద్ది వేపుడు అనేది. రసంతో కానీ లేదంటే ఉట్టిగా అన్నంలో తిన్నా కానీ ఈ అరటికాయ వేపుడు అనేది చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట. మస్ట్ అండ్ ట్రై రెసిపీ అని చెప్పొచ్చు ఈ రెసిపీ అయితే. సో ఇలా అన్నీ కట్ చేసేసుకుని నేనైతే ఇట్లా వాటర్లోకి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు అయితే పక్కన పెట్టేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండి పెట్టుకుని దాంట్లోకి ఒక 1/4 కప్పు ఆయిల్ అనేది వేసుకోవాలి. లేదంటే ఒక హాఫ్ కప్పు ఆయిల్ అనేది వేసుకోండి. ఎందుకంటే ఫ్రైకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుండిద్ది అనమాట, అలానే నిలువ ఉండిద్ది. ఇప్పుడు వన్స్ ఆయిల్ హీట్ అయినాక దీంట్లోకి మనం పోపు దినుసులు అయితే వేసుకుని అలానే 2 ఎండుమిరపకాయలు కూడా తుంచుకుని వేసేసుకోవాలి. వన్స్ పోపు దినుసులు వేగిన తర్వాత దీంట్లోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వన్స్ మనకి ఆనియన్స్ అనేది లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. సో ఇలా మనం సాల్ట్ వేసుకుని పెట్టుకుంటాం వలన చూడండి మనకి అరటికాయలు కూడా నల్లగా లేకుండా మంచిగా ఉన్నాయి. ఇప్పుడు ఒకసారి చక్కగా మిక్స్ చేసేసుకుందాము.
ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ సాల్ట్, అంటే మీరు టేస్ట్ సరిపడా వేసుకోండి. ఒక స్పూన్ సాల్ట్, అలానే ఒక చిటికెడు పసుపు వేసుకుని ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ ముక్కలు అనేది మనకి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని మనం ఈ ఫ్రై అనేది చేసుకోవాలన్నమాట. అప్పుడే ముక్క అనేది నీట్గా ఉడికిద్ది.
ఈ లోపల మనం దీనికి మసాలా అయితే రెడీ చేసుకుందాం. దీంట్లోకి నేనైతే ఒక 10 చిన్నుల్లిపాయలు, అలానే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక గుప్పుడు వచ్చేసి ఎండు కొబ్బరి తీసుకుంటున్నాను. ఎండు కొబ్బరి వేసుకుంటే ఫ్రైలోకి బాగుండిద్ది టేస్ట్ అనేది. అలానే ఒక 3 స్పూన్లు కారం, లేదంటే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నేనైతే కారమే వేసుకుంటున్నాను. అలానే ఒక స్పూను నువ్వులు, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి ఉప్పు. మనం ఆల్రెడీ ఫ్రైలో వేసుకున్నాం కాబట్టి మసాలాకి ఒక హాఫ్ స్పూన్ సరిపోయిద్ది. ఇప్పుడు దీన్ని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
సో చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ మసాలా అనేది రెడీ అయిపోయింది. ఇలా మనం గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం మనకి ముద్దలాగా ఉండిద్ది అనమాట మసాలా అనేది. సో ఇప్పుడైతే దీన్ని అయితే మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మన అరటికాయ ముక్కలు అయితే ఫ్రై అయినాయో లేదో చూద్దాం రండి. ఇక్కడైతే చూడండి, మన అరటికాయ ముక్కలు అయితే చక్కగా మెత్తబడిపోయినాయి అనమాట. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, ఒక ముక్కని కట్ చేసి చూపిస్తాను ఎంత బాగా అంటే మనకి ఎంత చక్కగా ఉడికిందో. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా ఉడకాలన్నమాట మనకి అరటికాయ ముక్క అనేది.
ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలాను కూడా వేసేసుకుందాము. సో మనం దీంట్లో వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కొంచెం పచ్చివే కాబట్టి ఈ మసాలా కూడా మనకి కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఈ మసాలా అంతా ముక్కలకి పట్టేసి అప్పుడు మనకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని కొంచెం సేపు పాటు, అంటే ఒక 5 to 10 minutes పాటు మనకి ఇది వేయించుకోవాలి వేపుడు అనేది. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుండిద్ది అనమాట. సో చాలా టేస్టీగా ఉండిద్ది ఈ వేపుడు అనేది. ఈ మసాలా ఉట్టి దీంట్లోనే కాదండి, మీరు కావాలంటే ఇదే మసాలా బంగాళదుంపలతో కూడా వేసుకుని చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఒక 10 నిమిషాల తర్వాత మన ఫ్రై అయితే ఇలా రెడీ అయిపోయింది అనమాట. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో, అడుగు కూడా అస్సలు ఏం అంటలేదన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటది. ఇప్పుడు మనం దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. సేమ్ మనకి బంగాళదుంపలు వేపుడు ఎట్లయితే ఉండిద్దో అలానే ఉండిద్ది అనమాట. అస్సలు కనిపెట్టలేరనమాట ఇది అరటికాయతో చేశారని, అంత టేస్టీగా ఉంటది ఈ ఫ్రై అనేది. తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు ఈ ఫ్రై అన్నమాట, అంత టేస్టీగా ఉండిద్ది. సో ఇక్కడ ఒకసారి చక్కగా అయితే మనం కలిపేసుకుందాము. సో అంతేనండి, మన టేస్టీ అండ్ యమ్మీగా ఉండే అరటికాయ వేపుడు అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటది. సో వేడి వేడి అన్నంలోనైతే దీన్ని వేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటదన్నమాట. ఇంకా 2 ముద్దలు ఎక్కువే తింటారు. సో ఇదనమాట మన అరటికాయ వేపుడు రెసిపీ అయితే. సో మీకు కూడా ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. రెసిపీ నచ్చితే మాత్రం తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పడం మాత్రం మర్చిపోమాకండి. వీడియో నచ్చితే అలానే రెసిపీ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. బాయ్.